భారత్ పాక్ యుద్ధం నేపథ్యంలో జమ్మూలోని ఉరి ప్రాంతంలో డ్రోన్ దాడులు చోటు చేసుకున్నాయి. స్థానికంగా ఉన్న బాండీ మార్కెట్లో 10వ తేదీన రాత్రి కొండపై బ్లాస్టింగ్ దాడులు జరిగాయి. బ్లాస్టింగ్లో మార్కెట్ మొత్తం ధ్వంసమైంది. ఈ దాడిలో చిరు వ్యాపారులు తమ జీవన విధానాన్ని కోల్పోయారు. అలాగే వ్యాపారస్తులు కుటుంబాలతో ప్రాంతం వదిలి వలసపోయిన పరిస్థితి ఏర్పడింది. దాడిలో దాదాపు 15 షాపులు ధ్వంసం అవడంతో ప్రభుత్వం నుంచి పరిహారం కోరుతున్నారు. ఉరి నుంచి మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు.
ఇండియా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏదైతే బ్లాస్టింగ్ జరుగుతున్నటువంటి ఒకవైపు ఆపరేషన్ సింధూర్ జరుగుతుంది, మరొక వైపు ఏదైతే పాకిస్తాన్ చేసేటటువంటి కాల్పులు విపరీతమైనటువంటి కాల్పులు జరుపుతుంది. ఉరి సెక్టార్లో చాలా ప్రాంతాల్లో చాలా ఇండ్లు ధ్వంసమయ్యాయి, షాపులు ధ్వంసమయ్యాయి. ఇది మనం ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే బాండి మార్కెట్. ఈ బాండి మార్కెట్లో 10వ తేదీ రోజు మనకు ఉదయం 5 గంటలకు ఇక్కడ బ్లాస్టింగ్ అయింది. ఎక్కడైతే మనకు అక్కడ కనిపించేటటువంటి కొండ ఉంది కదా, అక్కడ నుంచి వచ్చినటువంటిది మొత్తం అంతా కూడా, అంటే అటు నుంచి ఇటు నుంచి ఏదైతే పడ్డదో ప్లేస్ ఇది బాండి మార్కెట్. ఒక్కసారి ధ్వంసమైనటువంటి దృశ్యాలను చూడొచ్చు. అసలు మొత్తం ఈ మార్కెట్ అంతా కూడా మొత్తం అంతా కూడా ధ్వంసమైనటువంటిది. అసలు ఏమీ లేదు. ఒక చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళ జీవనము ఈ విధంగా అయింది. ధర్మ ఇస్కా టోటల్ ఈ వైర్స్ సబ్ కుచ్ అంతా కూడా మొత్తం చెల్లా చెదరగా పడినటువంటి దృశ్యాలు. అసలు షాపు తెల్లవారుజామున కావడంతో అసలు ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ ఉదయం వచ్చి చూసేసరికల్లా బాండి మార్కెట్ అంతా కూడా ధ్వంసమైనటువంటి దృశ్యాలు. ఇది ఒక ఎలక్ట్రిక్ షాపు, దానికి సంబంధించినవంతా కూడా మొత్తం అంతా కూడా వైర్స్ అదంతా కూడా, తర్వాత ఎలక్ట్రిక్ సామాన్లు అంతా కూడా పడ్డాయి. అయితే ఇలాంటి షాపు చిన్న చిన్న షాపుల మీదనే మొత్తం అంతా కూడా మార్కెట్ అంతా కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళను ఎప్పుడు అయ్యింది ఇది కనుక్కొని మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అక్కడ బిల్డింగ్ అంటే ఆ ఫోర్స్ తోటి అక్కడ పైన ఉన్నటువంటి కప్పు కూడా ఏదైతే పై కప్పు ఉందో ఆ పై కప్పు కూడా మొత్తం పగిలినటువంటి దృశ్యాలు. ఆ దృశ్యాలంతా కూడా మొత్తము ఇక్కడ షాపులో అంతా కూడా పడ్డాయి. మొత్తం మీద ఏదైతే ఉందో బాంబు ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా మనకు అంటే ఇక్కడ మనకి చిన్న చిన్న రంధ్రాలు కూడా కనపడుతున్నాయి. అవి మొత్తం ఫైరింగ్ చేసినటువంటివి షెల్టర్స్, ఇది అంతా కూడా మొత్తం షట్టర్స్ అంతా కూడా బ్లాస్టింగ్ అయినటువంటి దృశ్యాలు కనపడుతుంది. దాదాపు మొత్తము మార్కెట్ ఏదైతే బాండి మార్కెట్ అన్నది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటిది. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళు వీళ్ళు ఏదైతే ఉందో మార్కెట్కి సంబంధించినటువంటిది ఇక్కడ పరిస్థితి మాత్రము ప్రస్తుతము ఎవరూ లేరు. మొత్తం అంతా చెల్లాచెదరమైనటువంటి పడి ఉన్నటువంటి దృశ్యాలు అంతా ఉన్నది. కానీ ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించినటువంటిది మొత్తం బ్లాస్టింగ్ అయినటువంటి తర్వాత ఈ షాప్స్ ఓనర్స్ కూడా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటిది. ఎందుకంటే ఇక్కడ బ్లాస్టిక్స్ కంటిన్యూగా జరుగుతున్నాయి, ఇంకా కనీసము ప్రాణాలన్నా కాపాడుకోవాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ గ్రామాన్ని కూడా వదిలిపెట్టి వెళ్ళారు. ప్రస్తుతము బాండి మార్కెటు చాలా నిర్మానుష్యంగా ఉన్నటువంటిది. ఒక్కసారి ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ధర్మా ఆజావ్. इधर कितने बजे हुआ था?
सुबह 5 बजे मॉर्निंग टाइम।
कौन सा डेट में हुआ था?
10 तारीख।
10 तारीख।
जी।
ये शॉप वाला कहाँ रहते?
ये मचकरण में रहता है।
अच्छा, वो लोग आए थे इधर?
वो आए थे सुबह, मगर उधर उसने देखा यहाँ उसका सामान सामान सब बिखरा हुआ था।
हाँ।
तो उसने सोचा उसकी दूसरी जो शॉप थी वो दूसरी भी नुकसान हो गई, और दूसरी जो वो शॉप उसकी मेन थी ये उसका स्टोर था। जो स्टोर में सब कुछ था वो सब कुछ नुकसान हो गया उसका।
अच्छा, ओके।
जी। वो इसकी ये शॉप के, ये भी शॉप है, ये भी अंदर से ख़त्म हो गई है।
ये भी उनका शॉप है? हाँ हाँ।
तो ये शटल जो है, ये इसके अंदर जो होटल था ये भी ख़त्म हो गया।
अच्छा, ये भी होटल है?
हाँ, ये इसका स्टोर है, उसका स्टोर है।
ये स्टोर इलेक्ट्रिशियन शॉप का कुछ है ना?
हाँ, नहीं नहीं नहीं, इलेक्ट्रिसिटी नहीं है, ये जनरल स्टोर है, इसमें सब सामान हुआ है।
ओके, सब सामान होते हैं।
जी जी।
अच्छा, ये भी मार्केट है?
ये डॉक्टर की दुकान है, ये जो है ये भी इसका स्टोर था।
ओके, हाँ हाँ हाँ।
हाँ, इसी का स्टोर था। ये ऊपर जो रूम थे ये भी यहीं रहते हैं।
अच्छा, ये ऊपर कौन है? हाँ?
ये भी यहीं रहते हैं।
अच्छा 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 अच्छा, इसी में रहता है?
जी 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 जी।
ओके ओके, आपका बिल्डिंग है?
हाँ हाँ।
अच्छा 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 अच्छा, ओके ओके। मतलब ये पूरा लास्ट है, कोई ऑफिसर्स कोई आया फिर?
यहाँ आए तो सभी तो, मगर अभी कुछ हुआ नहीं है कि कुछ मिलेगा या कुछ होगा, अभी कुछ क्लियर नहीं हुआ है इसका।
कोई कोई कुछ नहीं हुआ। ओके, बॉम्ब इधर है?
हाँ हाँ, यहाँ पे लगे इसके, इससे पहले जो पड़े हैं उसकी वजह से नुकसान हो गया।
अच्छा अच्छा अच्छा, ओके, इधर है प्लेस।
जी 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 जी। इसे मस्जिद शरीफ है, हमारी मस्जिद शरीफ के भी शीशे टूट गए हैं।
हाँ हाँ हाँ,
जामा मस्जिद शरीफ है ये बांडी ब्राह्मणा में, इसके मस्जिद के शीशे भी टूट गए हैं, पाइपलाइन थी वो भी डैमेज हो गई है।
ओके। हाँ हाँ।
और यहाँ से जो शेल पड़े हैं वो घर में जाके घर में भी पड़े हैं।
भैया, ओ भैया, हेलो,
स्नीत,
उधर उधर ही रुको। आप क्या करते?
मैं यहीं ऐसे ही थोड़ा।
वर्कर इधर ही आसपास में?
जी जी जी।
Okay okay. ये पूरा मतलब टोटल टोटल कितना शॉप्स है इधर?
ये कम से 10-15 शॉप है, सब नुकसान हो गई हैं।
सब नुकसान हो गए।
जी जी।
कोई मतलब पर्सन तो नहीं आए, मतलब ऑफिसर कुछ भी नहीं है?
एक नहीं नहीं, अभी तक आए थे वो पुलिस वाले आए, चेक करके चले गए हैं, अभी तक कोई नहीं आया।
जो सुबह का जो 5 बजे हुआ, आप लोग का कितने बजे आया, आके इधर देखा?
हमारी जो फैमिली थी यहाँ से शिफ्ट कर दी थी हमने बारामूला।
ओके।
तो हम आए थे नमाज़ पढ़ने, जब जामा मस्जिद में नमाज़ पढ़ी, नमाज़ के बाद आके देखा तो हम अंदर ही जब स्टार्ट हो गए, शीलिंग स्टार्ट थी, हम नमाज़ पढ़ने आए। उसके बाद हमने देखा तो यहीं पे हमें ब्लास्ट की आवाज़ आई। उसके बाद हम जब यहाँ आए देखते हैं दुकान की यही कंडीशन ख़राब हो गई थी। और जो दुकानदार था वो बेचारा बारामूला में था, उसको शिफ्ट कर दिया था, वो आता सामान शमान उठाता बेचारा, तो उसने कुछ नहीं, उसको जब यहाँ था ही नहीं कुछ तो उठाएगा क्या।
बिल्कुल बिल्कुल बिल्कुल।
अब ये चाहिए कि दोनों बैठ के बात करें तो उससे ठीक रहेगा, माहौल सब गरीब जो हैं वो बच जाएंगे।
बिल्कुल।
अगर ऐसे चलता रहा तो हम मर जाएंगे, तो गवर्नमेंट क्या करेगी, गवर्नमेंट का क्या फ़ायदा है हमें।
बिल्कुल।
अगर ऐसा चलता रहा लोग ख़त्म हो जाएंगे।
इससे पहले भी ऐसे कुछ हुआ इस तरफ इधर का?
इस पहले हुआ है 1992 में हुआ है शायद, तब हम छोटे थे। अभी तो आए ये जो प्रेजेंट देख रहे हैं ये तो हम लाइव देख रहे हैं।
ఓకే. జో బి ఇక్కడ వీళ్ళు చెప్పేది ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంది, ఇంతకుముందు కూడా అయ్యింది, కానీ ఇప్పుడు మేము లైవ్ చూస్తున్నాము. బట్ ఇక్కడ ఏదైతే దాదాపు 15 షాపులంతా కూడా మొత్తం బ్లాస్ట్ అయినటువంటిది. ఏదో కొంత ప్రభుత్వం నుంచి సహాయం కావాలి ఖచ్చితంగా, అలా చేస్తేనే ఇలాంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్లకు ఒక ఆధారంగా ఉంటుంది అంటూ కూడా చెప్పేటటువంటి పరిస్థితి. This is కళా, కెమెరామెన్ ధర్మతో భాండి బ్రహ్మణ.